ఎన్నికలు ప్రశాంతంగా జరిగేందుకు అన్ని వర్గాల ప్రజలు సహకరించాలని పొదలకూరు సిఐ రాంబాబు ఎస్ఐ రామకృష్ణ పేర్కొన్నారు శుక్రవారం పొదలకూరు పట్టణంలోని సంగనోడు కోడల నుంచి గేట్ సెంటర్ వరకు అలాగే మండలంలోని చాటగొట్ల గ్రామంలో సాయుధ బలగాలతో కవాతు నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడారు ఎన్నికల్లో ప్రజలు తమ ఓటు నిర్భయంగా వినియోగించుకోవచ్చని ఎవరైనా అడ్డంకులు సృష్టిస్తే కేసు నమోదు చేస్తామని హెచ్చరించారు ఎస్పీ గారైన గవర్వనీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసు గారి ఆదేశాల మేరకు మనకి బిఎస్ఎఫ్ బలగాలు మనకి పొదలకూరు టౌన్ పంపించడం జరిగింది ఇక్కడ ఉన్నటువంటి సమస్యాత్మక గ్రామాలైనటువంటి విలేజెస్ లోను టౌన్ లోను ఈ యొక్క ఫోర్స్ తో మనం అంతా కూడా ఫ్లాగ్ మార్చి చేయడం జరుగుతుంది ఇది ఒక జనాలకి అవేర్నెస్ ఎలక్షన్స్ అన్ని కూడా పీస్ఫుల్గా జరిగే ఉద్దేశంగా ఇంత బలగాన్ని పోలీసు అంతా కూడా ముమ్మరించి ఉంది ఇలాంటి అవాంఛనీయ సంఘాలు జరగకూడదు అనే యొక్క ఉద్దేశాన్ని ప్రజలకి వెళ్లాలనే ఉద్దేశంతో ఈ యొక్క మార్చిని కండక్ట్ చేయ జరుగుతుంది ఇప్పుడు ఇక్కడ చాటగట్లు అనే గ్రామంలో పర్యటిస్తా ఉన్నాం ఇది అయిపోయిన తర్వాత పొదలకూరు టౌన్ అది అయిపోయిన తర్వాత మగుళ్లూరు అనే గ్రామంలో ఈ యొక్క ఫ్లాగ్ మార్చి కండక్ట్ చేస్తాం ఈవినింగ్ వచ్చేసి సోరాయిపాలెం గ్రామం తాడిపత్తి అదేవిధంగా నేదురుమల్లి అనే గ్రామాలు కూడా ఫ్లాగ్ మార్చి చేయడం జరుగుతుంది మొత్తం పొదలకూరు సంబంధించి మన మండలంలో రికార్డు పరంగా సమస్యాత్మకమైనటువంటి గ్రామాలు పంచాయతీలు ఆరు అండి సూరాయపాలెం తాడిపత్తి నేదురుమల్లి పొదలకూరు టౌను మొగళ్ళూరు